జీవితంలో ఎలిజబెత్ జకరియా ఇద్దరు అయితే దేవుడు వాళ్ళు ముగ్గురుగా వృద్ధాప్య వయసు దగ్గరకు వచ్చినప్పటికీ కూడా దేవుడు చేశాడంటే వాళ్ళు ఎప్పుడు కూడా దేవుడికి ఇచ్చేటువంటి మహిమని ఎప్పుడు వాళ్ళు నిర్లక్ష్యం చేయలేదు. ప్రార్థించే విషయంలో కూడా ఎప్పుడు వారు నిర్లక్ష్యం చేయలేదు. కాబట్టి వాళ్ళకి కావలసిన మేలు ఎప్పుడు ఇవ్వాలో దేవుడు అప్పుడు ఇచ్చి వాళ్ళు ఒక సజీవ సాక్షులుగా నిలబెట్టాడు. హల్లెలూయా. అంటే ఈ రోజు మీరు దేవుని దగ్గరికి ఏ యొక్క బాధలతో అయితే వచ్చారో ఆ బాధ ఒక రోజు నివారణ అయిపోతుంది అంతే, అది అయిపోయింది అంతే. హల్లెలూయా, అది అయిపోయింది అంతే. ఎందుకంటే మన పితరులను జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇశ్రాయేలు బాధ నుంచి దేవుడు విడిపించలేదా? హల్లెలూయా. యూదుల బాధ నుంచి దేవుడు వారిని విడిపించలేదా? హల్లెలూయా. హన్నా బాధ నుంచి దేవుడు వారిని విడిపించలేదా? మరి ఆశగల ప్రాణం తృప్తిపరచిన జకరియా ఎలిజబెత్ యొక్క ఆశను దేవుడు తృప్తిపరచలేదా? ఈ రోజు మనల్ని ఎందుకు దేవుడు తృప్తిపరచడు? మనల్ని ఎందుకు విడిపించడు? మనల్ని ఎందుకు రక్షించడు? దేవుడు ఖచ్చితంగా రక్షిస్తాడు. కానీ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే అంత శోధనలో కూడా వాళ్ళ విశ్వాసం ఏంటంటే ఎవరికి చెప్పినా చెప్పుకోకపోయినా దేవుడికి నా మొర్ర చెప్పుకుంటే దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు. ఈ రోజు తప్ప రేపు, రేపు తప్ప ఎల్లుంటైనా నాకు ఖచ్చితంగా విడుదల చేస్తాడు అని నమ్మబట్టి ఆ నమ్మకం నమ్మకం వారి జీవితాల్లో ఏం చేసిందనంటే ఆశీర్వాదకరంగా మార్చేసింది. ఏ రోజు వాళ్ళు నిరాశ పడలేదు, నిస్పృహ పడలేదు. పిల్లరా, ఆ విధేయత కలిగినటువంటి సౌలు తన జీవితంలోని దేవుని నిర్లక్ష్యం చేశాడు. మరి మిగిలిన వాటికి సమయాన్ని ఇచ్చాడు, విలువిచ్చాడు, దేవుని తక్కువ చేశాడు, దేవుడు ఇచ్చిన పదవిని నిర్లక్ష్యం చేశాడు. దేవుడిని ఆ నిర్లక్ష్యం చేయడం వల్ల తను కలిగింది తను ఏమైపోయాడంటే కోల్పోయాడు. యూదాన్ని చూసినట్లయితే యూదా కూడా అదే పరిస్థితి గుండా వెళ్ళాడు. ఏమన్నాడంటే ప్రభు అంతగా అతను హెచ్చించి ఒక శిష్యుడిగా చేసుకునేటప్పుడు శిష్యత్వాన్ని అధికారాన్ని ప్రభు ఇచ్చినప్పుడు ఆయన ఏం చేశాడనంటే దాన్ని నిర్లక్ష్యం చేసి లోకం చూపించే భ్రమలో పడిపోయి దానివల్ల సుఖ సంతోషం లేక తన ప్రాణాన్ని కోల్పోయి నిత్య రాజ్యాన్ని కూడా కోల్పోయే పరిస్థితి మనం బైబిల్లో చూస్తున్నాం ప్రియులారా. కనుక ఈ రోజు మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆయన చేతుల ఆశీర్వాదాలు ఉన్నాయి కాబట్టి ఆ ఆశీర్వాదాలు పొందుకునే విధంగా ఈ లోకంలో ఉండేటువంటి శరీరం మనల్ని బలహీనం చేస్తూ ఉంటది కాబట్టి శరీరపు మనుషులు మనల్ని బలహీనం చేస్తారు కాబట్టి మనం ఏం చేయాలంటే శక్తిని పొందుకునే విధంగా మానక జకరియా ఎలిజబెత్ వలె నిత్య ధూపారాధన మనం ప్రభువుకు వేయుదుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే ఆ ధూపారాధన నా దేవుడికి వెయ్యాలంతే, నా దేవుడికి ప్రార్థన చెయ్యాలంతే, నా దేవుడి కొరకు నేను నిష్ఠగా బ్రతకాలంతే. ఏదో ముప్పై రోజుల నిష్ట తెల్ల బట్టలు వేసుకున్నాను, నలభై రోజుల నిష్ట ఎర్ర బట్టలు వేసుకున్నాను, don't think like that. జీవితాంతం కూడా నీవు నిష్ఠగా దేవుని కొరకు జీవించినప్పుడే నిత్యము జీవించేటువంటి ఆశీర్వాదాన్ని మొదట దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. యుగ యుగాలు జీవించేటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. కనుక ఈ ఆశీర్వాదం కోసం మీరేం చేయాలంటే మరి ప్రభు యందు నిత్యము కూడా ఆయనకి స్తుతి అర్పణలు చెల్లించుదురుగాక. హల్లెలూయా. దేనికి ఏది ఏం జరగాలో ఏం జరగకూడదు నీ తల్లి కన్నా గొప్పగా దేవుడికి తెలుసు. ఎందుకనంటే నీ తండ్రి కన్నా గొప్పగా నీ గురించి దేవుడికి తెలుసు. ఎందుకనంటే ఆయన నిన్న ఆయన అరచేతిలో మిమ్మల్ని చెక్కి ఉన్నాడు.
సో అందుకని మీరేం చేయాలంటే ఆయనకు నమస్కారం చేసి మహా ఆనందం యెరూషలేములో తిరిగి వెళ్ళి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు యాక్టివ్ గా రావాలి, ఆనందంగా రావాలి. అమ్మో నా దేవుడిని కలుసుకోబోతున్నాను ఈ రోజు, నా దేవుడు నాతో ముచ్చటించబోతున్నాడు, నా దేవుడు నేను కలుసుకుని ఆయన ఆత్మ నేను పొందుకుంటున్నాను, నా బలహీనతల నుంచి నేను విడుదల పొందుతున్నాను అనేటువంటి సంతోషం ఆనందం మీకు ఉండును గాక. అలాంటి సంతోషంతో ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు ఏ బాధ అయితే మిమ్మల్ని బాధిస్తుంది, ఈ రోజు మందిరానికి వెళ్తున్నాను, ఆ బాధ నుంచి నేను విడుదల పొందుకొని తిరిగి వస్తున్నాను అని చెప్పేటువంటి నమ్మకంతో నేను ఏదైతే ఆశపడుతున్నానో ఆ ఆశలో మంచి ప్రభు నాకు ఈరోజు చేస్తున్నాడని విశ్వాసంతో మీరు మందిరాల్లో అడుగు పెట్టుదురుగాక. ఏదో మందిరానికి వెళ్ళాలి అని ఆచారబద్ధంగా మన మందిరానికి వస్తే ఉపయోగాలు ఏమి చూడంగానే ప్రభువుని ఆత్మతో సత్యంతో ఆరాధించి ఈ రోజు కొత్త విషయాన్ని తెలుసుకొని నేను క్రీస్తులో మరెక్కువగా బలపడాలనేటువంటి సంకల్పంతో ఆత్మతోటి మందిరంలో మీరు అడుగు పెట్టినప్పుడు పరిశుద్ధాత్మను నేరుగా మీతో మాట్లాడి మిమ్మల్ని ఆయన రాజ్యానికి సిద్ధపడే విధంగా భూమి మీద ఆయన యుద్ధాయుధాన్ని మీకు అనుగ్రహిస్తాడట. గట్టిగా హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. అటువంటి దేవుడిని మీరు కలిగి ఉన్నారు కనుక బైబిల్ వాక్యం ఏమని సెలవిస్తున్నారంటే, మరి చూద్దాం రోమా ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం చూడండి, తొమ్మిది నుంచి పదకొండు వచనాలు, ఎనిమిదో వచనం కూడా చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిది నుంచి ఎనిమిది నుంచి చదువుతాం. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు, ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. మనం ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు ఏం చేస్తాడు? చనిపోయాడు. చూడండి, పూర్వీకులు ఏం చేస్తారండి? ఏమైనా ఆ, తప్పు చేస్తే కోడిని బలి ఇవ్వడం, ఏమండి మేకను బలి ఇవ్వడం ఇచ్చేవారా లేదా? ఆ రక్తం తెయ్యడం, ఇలా సంథింగ్ సంథింగ్ చేస్తూ ఉంటారు మన వాళ్ళు. పుయ్యడం, రక్తం పుయ్యడం చేస్తారు ఆ పరిస్థితుల చుట్టూ కూడా. కనుక ఇక్కడ ఎవరు రక్తం చిందించారంటే ప్రభువైన యేసుక్రీస్తు మన పాపాల నిమిత్తం ఆయన రక్తాన్ని చిందించాడు ప్రియులారా.